వరహమతుల్లాహి వబర్కాతు. భారతదేశంలో విశ్వ హిందూ పరిషత్ అంటే విశ్వంలోనే హిందువుల పరిషత్ పవిత్రమైన ఆ వ్యవస్థాపకుడు మన అధ్యక్షుడు మా ప్రతాప్ చిన్నాయన గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు మన మిత్రుడు సోదరుడు నీలకంఠప్ప గారికి, అలాగే మన విట్టా రమేష్ ఎవరైతే శాశ్వతంగా ఆ సమాధుల దగ్గర ఆడేపోయి పంటుకుంటారో దానికి కాటుకాపరిగా పనిచేసే విశాలమైన మనసు ఉండే విట్టా రమేష్ గారికి, అలాగే పోలీస్ అంటే డ్యూటీ కాదు, అది నా కర్తవ్యం అని భావించి డ్యూటీ చేసే పోలీసు సోదరులకి, పోలీస్ ఆఫీసర్లకి, అలాగే మా గ్లామర్ సిఐ గారికి, శ్రీరామ్ గారికి, చూస్తే ఫిలింలో పని చూసే స్టూడెంట్ లాగా ఉంటారు సార్ మీరు. అలాగే రాజ్యాంగం చదివిన మన త్రీ టౌన్ సిఐ గారికి, టూ టౌన్ సిఐ గారికి, అలాగే మా అమితాబ్ బచ్చన్ కమిషనర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి వందనాలు సార్. సార్ ఇవన్నీ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు కష్టపడి మమ్మల్ని ఒక ప్లాట్ఫారం మీద తెస్తున్నారు కాబట్టి మీ పేర్లు చెప్పాల్సిందే సార్. సో సార్ బక్రీద్ అంటే ఏంటి సార్? త్యాగానికి మారు పేరు బక్రీద్ పండగ సార్. కుర్బానీ అంటే త్యాగము, కుర్బానీ అంటే బలి త్యాగము అని అర్థం సార్. సార్ ఈ పండగ ప్రత్యేక కారణము మా హుజూర్ ఇబ్రాహీం సల్లల్లాహు అలైహి వసల్లం త్యాగ ఫలమే బక్రీద్ పండగ సార్. మానవ జాతిలో తన ప్రాణం కన్నా అతిగా ప్రేమించే వస్తువుని దేవుని మార్గంలో, అల్లా సుబ్హానాహు తాలా మార్గంలో త్యాగం చేసే ఫ-, త్యాగ ఫలమే కుర్బానీ పండగ అని మా ఇస్లాం చెప్తా ఉంది సార్. మా భారతదేశంలో ఎన్నో జంతువులు ఉన్నాయి సార్. మేతనిచ్చే జంతువుని మేము కుర్బానీ ఇస్తాం సార్. కానీ మా హిందూ సోదరులు ఆవుని తన మాతగా భావించి పూజిస్తారు సార్. వాళ్ళ ఆచారాల్ని, వాళ్ళ ఏదైతే వాళ్ళ మనోభావాల్ని మనం గౌరవించిన వాళ్ళే వాడే నిజమైన ముస్లిం అని ఈ ప్లాట్ఫారం ముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను సార్. ఎందుకు చెప్తున్నానంటే ఇతర జంతువుల్ని మేము కుర్బానీ ఇచ్చి మా పండగ చేసుకోవచ్చు సార్. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది వెజిటేరియన్ ఉంటారు. సో కొంతమంది మానవ జాతిలో నాన్ వెజ్ తింటేనే వాళ్ళకి పొద్దున అవుతుంది. సో మనం అలాంటి జాతిలో పుట్టినాం కాబట్టి మేము ఇద్ద-, వేరే జంతువుల్ని ఇచ్చి మేము పండగ చేసుకోవాలని నా ముస్లిం సోదరుని చెప్తున్నాను. ఖురాన్లో కూడా అల్లా తాలా చెప్తున్నాడు సార్, ఫిత్నా ఉండే చోట నువ్వు నమాజ్ చేస్తే నీ ఇబాదత్ తీసుకోను అంటే అర్థం ఏమి అంటే, ఫిత్నా అంటే అర్థం ఏమి సార్? లిటిగేషన్ ఉండే చోట, అంటే ఫిత్నా ఉండే ఆవుని ఇప్పుడు ఎవరైతే మా హిందూ సోదరులు మాతగా భావిస్తారో, ఆవుని వాళ్ళు పూజిస్తారో, ఆ పవిత్రమైన ఆవుని మనం కుర్బానీ ఇచ్చి వాళ్ళ మనసుని బాధ పెడితే నీ కుర్బానీ కుబూల్ చేయను అన్నాడు దేవుడు ఖురాన్లో. సో సార్, మా మా ఇస్లాంలో పంది తినడం హరాం ఉంది సార్. కాబట్టి వేరే తినేవాళ్ళు మా ముస్లిం మనోభావాల్ని దెబ్బతీయకుండా వేరే చోట పోయి తింటారు సార్. అలాంటి హిందూ సోదరులకి వాళ్ళకి పాదాభివందనాలు చేస్తారు సార్. నిజమైన హిందూ ఎవరంటే వాడే సార్. ఎందుకంటే ఇతరుల భావాన్ని మనోభావం తీయలేకున్నట్ల దూరం పోయి వాళ్ళు సేవిస్తారు కాబట్టి సార్. మా సోదరుడు ఒక కింద మా బుద్ధారెడ్డి మామ అని ఉన్నాడు సార్. బావా ఇది ఉమ్రా అంటారు, కొంతమంది హజ్ అంటారు. అంటే ఆ బావా హజ్ అంటే ఏం సార్, ఉమ్రా అంటే ఏమి సార్? మా భారతదేశంలో దర్గాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి సార్. దర్గాకి ప్రతిదినం మనము ఫాతిహా చేయనీకి పోతే అది ఉమ్రా అంటారు సార్. ఏదైతే మనం పవిత్రమైన గుడికి పోతామో, పూజించేకి పోతామో, డైలీ పోయేదానికి ఉమ్రా అంటాం. ఏ రోజైతే తేరు రోజు పోతామో, ఏ రోజైతే ఉరుసు రోజు పోతామో దానికి హజ్ అంటారు సార్. అంటే మన సౌదీ అరేబియాలో బక్రీద్ రోజే మనం దర్శనం పోతే అది హజ్ యాత్ర అంటాం సార్. మిగతా రోజు త్రీ సిక్స్టీ సిక్స్ డేస్ లో త్రీ ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ రోజులు మీరు మనం ఎప్పుడైనా పోని అది ఉమ్రా అంటాం సార్. సార్ ఏదైతే మనం హలాల్ జంతువుని మనము కుర్బానీ అని ఇస్తాము సార్, దానికి మూడు భాగాలు చేస్తాం సార్. చేసి ఒక భాగం ఏదైతే మా హిందూ ముస్లిం దళిత సోదరులు ఉన్నారో వాళ్ళు డబ్బులు పెట్టి మాంసము కొనలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి సార్, వాళ్ళకి నాణ్యమైన ఆహారం ఇవ్వాలని వాళ్ళకు ఒక భాగం పంచుతాము. ఒక భాగము మా మిత్రులకి మా బంధువులకి పంచుతాం సార్. ఒక భాగము తన కుటుంబంలో తిని మేము పండగ చేసుకుంటాం సార్. సో ఈ పండగ పేరే త్యాగం కాబట్టి మనము మా హిందూ సోదరుల మనోభావాల్ని దెబ్బతీస్తే మా బక్రీద్లో ఏదైతే అల్లా కుబూల్ చేయాలా అది కుబూల్ కాదు అని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసి ఈ సభని ముగిస్తున్నాను సార్.
జిల్లా ఎస్పీ గారికి ఆదోని పట్టణ ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే సబ్ కలెక్టర్ గారికి, ఏఎస్పీ గారికి, ఆదోని పట్టణం నుంచి one town, two town, three town, taluk station inspectors, sub inspectors, peace committee, Hindu Muslim సోదరులు, మీడియా మిత్రులు, ప్రెస్ రిపోర్టర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ, ఈరోజు కర్నూలు ఎస్పీ గారు వచ్చిన తర్వాత మొట్టమొదటి
Your whole David.
I think this probably must be a number of years that I am attending the Peace Committee. My hair was not so gray when I started about it. I can vouch and tell you that Adoni is definitely hundred percent peaceful, trouble-free. Yes, there are problems which can be handled. There are problems everywhere. It's not only in Adoni. It can be held by the community, by administration, police, by the opinion leader, and uh, it is credit goes to everybody, all of you, and everybody, the people belonging to the each and every community that has made this possible, a peaceful. The only submission I have, the Adoni, anything that we disturb, whether from A community or B community, we are not doing to harm anybody, but we are doing to harm ourselves. Because of what really happens, any trouble, any mischief initiated from anybody, ultimately it affects to the entire brand of Adoni, the operation of Adoni, the business of Adoni, the credential of Adoni, credibility of Adoni, and ultimately it leads to complete paralysis of the entire system and processes, including the businesses. And I have been repeatedly telling, you must have been tired of this telling, if anything happens, either is initiated from anybody, nobody will give a
కొన్ని గైడ్ లైన్స్ మా ఎస్పీ సార్ మీ అందరికీ తెలియజేస్తారు. Thank you.
మీ తరపు నుంచి ఎవరు మాట్లాడితే ఒక ఇరవై ముప్పై నిమిషాలు మీరు మాట్లాడవచ్చు. ఎవరినో ఒకరు. అంటే ఎవరైనా ఇక్కడ ముందుకు వచ్చి మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు ముందుకు వచ్చి.
ఇక్కడే మాట్లాడతాం, ఎవరు వాళ్ళు నిల్చుకొని ఇక్కడ మాట్లాడితే
అంటే మీ ముఖం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క పీస్ మీటింగ్ కమిటీ వచ్చేసిన మన ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఇక్కడ వచ్చేసిన అఫీషియల్స్, హిందూ మరియు ముస్లిం సోదరులందరికీ నా నమస్కారం. Sir, Adoni in general is peaceful. Some ఎవరో కొంతమంది అల్లకొట్టులు ఉండొచ్చు, కానీ జనరలీ అందరూ పీస్గా ఉంటారు. అండ్ అన్ని ఫంక్షన్స్ ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకుంటే చేస్తుంటాం. ఒకటి వినాయక చవితికి కూడా ఇలాగనే అందరూ కోఆర్డినేషన్ చేసుకుని చేసుకుంటుంటాం. సో అన్ని పండుగలు ఇదే కాదు, బక్రీదే కాదు, రంజాన్ కాదు, దసరా, దీపావళి, అన్ని ఫంక్షన్స్ చక్కగా చేసుకుంటుంటాం. అంటే అదే కాదు, మా పండుగకి వాళ్ళు స్వీట్లు ఇస్తుంటారు, మేము వాళ్ళకి ఇస్తుంటాం, వాళ్ళ పండుగకి మేము స్వీట్లు ఇస్తుంటాం. అది జనరల్ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేస్తుంటాం. సో ఆ ఈ నా నా సజెషన్ ఏం సార్ అంటే, పండగ రోజు ముందరే పీస్ కమిటీ అని పెట్టుకోకున్నట్ల అప్పుడప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి ఇన్ జనరల్ లాగా పెట్టుకుంటే, లేకుంటే చాలా మంది ఫీలింగ్ ఏమవుతారంటే పండగ వస్తేనే మీకు జ్ఞాపకం వస్తుందే ఈ పీస్ అనేది. In instead of that in general అప్పుడప్పుడు పెట్టుకుంటే it will be good అనేది మా suggestion. So and in in మన బక్రీద్కైనా మన వినాయక చవితికైనా ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకొని చేస్తుంటారు. So only thing is few things ఈ టైంలో ఆ టైంలో అనేది అఫీషియల్స్ కొంచెం టేక్ కేర్ చేస్తే బాగుంటుంది అనేది మా సజెషన్.
ఒకప్పుడున్న పీస్ కమిటీ ఎస్పీ గారు రిక్వెస్ట్ చేసినది ఒకటే, సబ్ కలెక్టర్ గారు కూడా వన్ ఇయర్ బ్యాక్ మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఒకప్పుడున్న పీస్ కమిటీ ఈ రోజుల్లో లేవు. అప్పుడు పీస్ కమిటీ అంటే every three months six months పెట్టడం జరుగుతుండే. పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు, హిందూ ముస్లిం సమస్యలు అయితేనేమి, ఏ సమస్యలు అయినా చెప్పడం జరుగుతుండే. మరి ఈరోజు అలాంటి పీస్ కమిటీ లేవు. నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి పీస్ కమిటీ మెంబర్గా ఉన్నా. నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటి, ఆదోని పట్టణంలో ప్రతి ఒక్క హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములాగా మెలుగుతున్నారు. ఒకప్పుడు ఏదో జరిగింది, ఈ రోజుల్లో మాత్రము ప్రతి ఒక్కరూ అన్నదమ్ములుగా మెలుగుతూ ఆదోని శాంతియుతంగా కోరుకుంటున్నారు. నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కోరుకునేది ఒకటే, ఇంతకుముందు ఎలాగుందో అలాంటి పరిస్థితి పీస్ కమిటీ తేవాలని చెప్పి ఈ సభాముఖంగా మనకి చేసుకుంటున్నా. హిందూ హిందూ పండుగలు హిందూ సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు, ముస్లిం వాళ్ళు కూడా వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఎవరు ఇక్కడ హిందూ ముస్లిం అర్థం రాదు, ఎవరు పండుగలు వాళ్ళు చేసుకుంటున్నారు. అందుకే ఆదోని పట్టణం ఎప్పటికీ శాంతియుతంగా ఉంటుంది. ఎక్కడ ఏం జరిగినా ఆదోని పట్టణంలో మాత్రం శాంతియుతంగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం. మా దేవుని దయ వల్ల కూడా ఆదోని ఎప్పుడూ శాంతియుతంగా ఉంటుంది. ఆ అభివృద్ధి అభివృద్ధి కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అందుకే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్. నా పేరు దేవశెట్టి ప్రకాష్, నేను Adoni ex A P M C chairman, Andhra Pradesh Congress party O B C chairman, Adoni.
నా యొక్క నమస్కారం. జై శ్రీరామ్.
అందరూ చాలా అన్ని విషయాలు చెప్పారు. మనం కూడా అనేక పీస్ కమిటీ మీటింగ్లో సమావేశంలో పాల్గొన్నాం. సార్, అన్ని విషయాలు వచ్చినాయి, నేను ఒక రెండు విషయాలు మాత్రం చెప్పదలుచుకున్నా. ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు, వీడియోలు తీస్తే అభ్యంతరకరంగా ఉంటాయన్నప్పుడు మీరు లైవ్ లో చూస్తే ఎట్లుంటుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. బహిరంగ ప్రదేశాలకు వస్తున్నారు, అదేవిధంగా చిన్నలు మహిళల్ని ముందు పెట్టుకుని అదే పని అదొక క్రీడలాగా చేస్తున్నటువంటి సందర్భం మనం గతంలో చూసాం. ఈరోజు అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి వారిని చక్కగా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడిదక్కడ పట్టుకుని గోశాలు తరలిస్తా ఉన్నారు. కానీ మాకున్నట్టు సమాచారం అంటే నిన్న రాత్రి దగ్గర దగ్గర ఒక రెండు వందలు ఆవులు కానీ గోనీలు కానీ మన ఆదరణ వచ్చినట్టుగా మాకు నిఘా మాకు వచ్చిన సమాచారము. అయినా అది ఏ విధంగా మేము డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి చెప్పాము, వాళ్ళు కూడా దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా అనేక ఇండ్ల దగ్గర ఆవుల్ని ఎద్దుల్ని కట్టేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేయడం ఏమనగా, అనిమల్ యాక్ట్ అనేది ఒక యాక్ట్ ఉంది. దాని ప్రకారంగా మనం ముఖ్యంగా ఆవునైతే ఎట్టి పరిస్థితుల్లో కోసేదానికి అనుమతి లేదు. మనం అంటున్నాం ఎద్దుల్ని కోయొచ్చు అంటే ఎద్దుల్ని కూడా ఎప్పుడు కోయాలంటే వాటి వ్యవసాయానికి పనికిరాదు, వ్యవసాయం చేయలేని పరిస్థితిలో ఉంది, లేదా అది ముసలితనంలో ఉందని చెప్పి ఎవరు అది వెటర్నరీ డాక్టర్ గుర్తించిన తర్వాత మాత్రమే అటువంటి పశువులను కోయడానికి అనుమతి ఉంది అనేటటువంటిది నాకు తెలిసినటువంటి సమాచారం. అది ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్ వారు సరిచేయాల్సిందిగా నేను ఇందు పెద్ద మనుషులు కూడా సరిచేయాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే రెండవది, ఈరోజు ప్రపంచం అంతా చూస్తున్నాం. నేనైనా ఒక సోషల్ మీడియాలో కూడా నేను కూడా చూశాను, దుబాయ్ లాంటి దేశాల్లో, అరబ్ లాంటి దేశాల్లో ఆవుకు సంబంధించినటువంటి ఆవు పేడాన్ని టన్నుల కొద్ది తెప్పించుకొని వాళ్ళ దేశంలో చల్లుతా ఉన్నారు. ఎందుకు? వాళ్ళ భూమిని సారవంతం చేసుకోవడానికి. ఈరోజు మనం పండుగ పేరుతో ఈ విధంగా జంతువులను మనం బలిస్తూ పోతే రేపొద్దున మ్యూజియంలో తప్ప మనం ఆవుల్ని కానీ ఎద్దుల్ని కానీ ఎక్కడ చూసేటటువంటి పరిస్థితి కనపడదు. కాబట్టి అంతేకాకుండా ఆవు మా గోమాత అయితే ఎద్దు కూడా మాకు బసవన్న లాంటిది. బసవేశ్వర పేరు పెట్టుకుంటాం మేము, బసమ్మ అని పేరు పెట్టుకుంటాం. మీరు మా మనోభావాలు గౌరవించాలి. ఈరోజు మా మనోభావ భావాలతో పాటు పర్యావరణానికి సంబంధించినటువంటిది కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను కూడా ఉమ్మి సలీం సోదరుడు చెప్పారు, అల్లా కుర్బానీ ఇమ్మంటే ఆయన ఇచ్చాడంట. నాకు అత్యంత ప్రీతి మీద నా కొడుకు కాబట్టి నా కొడుకుని నేను కోసి నీకు బలి ఇస్తా అన్నాడు. అప్పుడు అల్లా ప్రత్యక్షం ఆయన చెప్పాడంట. నేను ఈరోజు ఈనాడు పేపర్లో చూశాను, క్లిప్పింగ్ ఉంది ఈరోజు కాబట్టి అందరూ చూడొచ్చు. చాలా చాలా చక్కగా రాశారు. తర్వాత ఆ యొక్క భక్తుడు చెప్తాడు, నేను నాకు అత్యంత ప్రీతి నా ప్రాణం కంటే నా కొడుకు కదా, ఏంటి నీకు బలి ఇస్తే నువ్వు సంతోషపడతావు కదంటే, అప్పుడు అల్లా చెప్పిన విషయం ఏమంటే, నువ్వు ఏదైతే ఇస్తానని ఆలోచన చేసినావో ఆ ఆలోచనతోనే నేను తృప్తి అయినాను, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదంటే, లేదు ఏదో ఒకటి ఇవ్వాలి కదంటే గొర్రెని తీసుకొచ్చి నాకు బలి అని చెప్పినటువంటి సందర్భంలో నేను తప్పు చెప్తే పెద్దలు సరిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
గొర్రెను బలిస్తే సరిపోద్ది. మళ్ళీ ఎక్కడ కూడా ఖురాన్లో కానీ ఎక్కడ కానీ ఆవును కానీ ఎద్దును కానీ ఒంటెను కానీ బలియమని ఎక్కడ చెప్పినటువంటి సందర్భం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి మా మనోభావం దెబ్బతినేటటువంటి మేము గౌరవంగా పూజ చేసేటటువంటి వాటిని మీరు ఎందుకు బలిస్తారని చెప్పి ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాల్సినటువంటి మేమందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే చివరిగా ఒక విషయం గతంలో కూడా పాయింట్అవుట్ చేశాం, మదర్సాలు విద్యా కేంద్రాలు సార్ దీని గురించి మీరు నిజంగా కొంచెం దృష్టి పెట్టాలి సార్. గత సంవత్సరం కూడా ప్రయత్నం జరిగింది. మదర్సాలు అనేది విద్యా కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తా ఉన్నాయి, ప్రభుత్వం వారు డబ్బు ఇచ్చి దాన్ని నడుపుతా ఉన్నారు. అటువంటి విద్యా కేంద్రాల్లో మళ్ళా ఈ వధ జరగడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నీ యొక్క సభాముఖంగా నేను కోరుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. అసలు విద్యాలయాల్లో అట్లా కోయొచ్చా? ఎందుకు నాకైతే నేను నా ఆతంలో రెండు మూడు మదర్సాలు నేను చూశాను. గత సంవత్సరం కొంచెం ప్రయత్నం జరిగింది. ఈసారి నేను నేను మిమ్మల్ని అందరూ శిరస్సు వంచి నేను కోరుతా ఉన్నా, దయచేసి ముస్లిం పెద్దలందరూ కూడా మదర్సాలు విద్యా కేంద్రాలు అటువంటి చిన్న పిల్లలు చదువుకునేటటువంటి యొక్క కేంద్రాల్లో మనం అక్కడ ఆవును పెట్టి మనం కోసినట్టు వాళ్ళ యొక్క విషయం వాళ్ళ పిల్లలకు మనం ఏం మెసేజ్ ఇస్తాం, వాళ్ళకి ఏం మెసేజ్ పోతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మనందరం కూడా ఖచ్చితంగా ఆ యొక్క పండుగని కలిసి జరుపుకుందాం. ఏదైతే ఆ అక్రమంగా అనేక పశువులు లోపలికి వచ్చి ఉన్నాయి వాళ్ళని వెంటనే పోలీసు వారు గుర్తించి దాని గోశాలకు తరలిస్తారని ఆశాభావం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
గౌరవ సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా డిఎస్పీ గారికి, అదేవిధంగా అధికారులందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ బక్రీద్ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం పెట్టినందుకు సంతోషిస్తూ, ఏదైతే గోవధ నిషేధ చట్టము ఇంప్లిమెంట్ చేయాలని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానము హైకోర్టు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి పలు సూచనలు చేస్తూ నియమిస్తూ, డివిజన్ల వారికి కూడా నోడల్ ఆఫీసర్లను, జిల్లాల వారికి కూడా నోడల్ ఆఫీసర్లు నియమిస్తూ, నోడల్ ఆఫీసర్ల ద్వారా ఈ గో వధ నిషేధ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చట్టాలను ఇంప్లిమెంట్ చేసే భాగంలో హిందువుల యొక్క మనోభావాలను ఏవైతే ఉన్నాయో వాటిని దెబ్బతినేయకుండా చూసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. కాబట్టి అధికార యంత్రాంగం కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ముస్లిం సోదరులు వాటిని ఎంతో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి పోలీసులకు ఎంతో సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది కారణంగా హిందువుల యొక్క మనోభావాలు నేటికి దెబ్బతింటూ వస్తున్నటువంటి సందర్భము మనం చేస్తున్నాము. హిందూ మనోభావాలు దెబ్బతినకుండా రకరకాల ప్రయత్నాలు అధికారులు చేస్తున్నప్పటికీ కూడా సార్ ఇంప్లిమెంట్ చేసేందుకు అధికార యంత్రాంగం కూడా పూర్తిగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, చెక్ పోస్టులు చాలా దగ్గర పెట్టారు కానీ ఇంకా వీధిలో కొన్ని ఆవులు కూడా వచ్చి ఉన్నాయి. గోసంతతి పూర్తిగా గోవధకు గురి కాకుండా చర్యలు చేపడాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
చాలా మంది హిందువులు కంప్లైంట్ చేస్తున్నారు సార్. మా ఏరియా అర్థం సార్. చాలా మంది ఆవులు ఎద్దులు ఎద్దులే చేస్తున్నారు సార్. మందిరం కూడా అది సార్. వాళ్ళు ఎవరికి హిందువులు కూడా చేస్తున్నారు, హిందువులు ఉన్నారు సార్. ఎవరు అబ్జెక్షన్ చేయడం లేదు సార్. వాళ్ళు వచ్చి పండగ చాలా సంఖ్య చేసుకుంటున్నారు. మా హిందువులు మా హిందువుల మా ఎంత మనుషులు కట్టున్నారు సార్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
के बोले जो बीजेपी के लीडर क्यों ना हो भाई, जो बोले सो दो जने भी आज आज मेरे आधुनिक हिंदू भाया मुसलमानों को दिल में रख ले को, आधुनिक में आज हिंदुस्तान के मुसलमान हिंदू भाया मेरे मुसलमानों को दिल में रख ले रहे, हमें मुसलमान हिंदू भाई को सिर पर रख ले को, आज हमें हिंदुस्तान को हिंदुस्तान के मुसलमान हिंदुओं को सिर पर रख ले को हमें जिंदगी गुजारे। आज अच्छे माहौल को अच्छा है, हमारे हिंदू मुसलमान भाई में सब मिलको है। थोड़े आदमी लीडर हो रही उसमें तुम्हें लाइट लेने को सर आधुनिक हिंदू मुसलमान मेरे भाई सब मिलको कर को हमें हमारे एरिया में भी हर जने मिलको आगे बढ़ रहे सर ये प्रोग्राम।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हर आदमी उठ के कुरान में यह है वो है, मिसगाइड पब्लिक को नहीं करना चाहिए। कुरान में अल्लाह तबारक व तआला ऑप्शंस दिया। देखिए, गाय को मुसलमान भी चाहता है। कुरान में एक सब्जेक्ट है, एक सूरा है जिसका नाम सूरह बकरा है, उसका माना आकर गाय है, यानी गाय का जिक्र कुरान में भी हम लोग भी अदब करते हैं। उसके अलावा दुनिया में जो भी पशु पक्षी है उसका भी हम अदब करते, उसका भी ख्याल करते। हमारे इस्लाम में कहा गया कि जानवर को पानी पिलाना भी इबादत है। तो यहाँ पर तीन चीजों का अल्लाह ताला जिक्र किया कुरान में। एक अगर ऊंट की भी कुर्बानी सऊदी अरब में वगैरह देखिए ऊंट की भी की जाती, और बकरे की कुर्बानी भी अफजलियत दी गई है। तो यहाँ पर मैं खुसूसियत के साथ हमारे मुसलमान भाइयों से गुजारिश कर रहा हूँ कि पीस मीटिंग रखने का मकसद ये है कि आदोनी शहर में सुकून, अमन, चैन, शांति रहना, पीस मीटिंग का मतलब। तो अब एसपी साहब भी आकर बोले आए हैं, तो इसका मकसद क्या है बोले तो ईद अच्छे तरीके से गुजरना। अब ईद अच्छे तरीके से गुजरना तो क्या करना, ईद के जो गवर्नमेंट के जो गाइडलाइंस है और अल्लाह के गाइडलाइंस कुरान में जो अल्लाह ताला ऑप्शन दिया, अरे तीन ऑप्शन हमको छोड़ दो, एक ऑप्शन अगर कोई पकड़ लिया कि हमें वोश लाके करती, हमें ऐसा करती, ये बदमाशी है, ये कुरान भी इसकी इजाजत नहीं देता, इस्लाम भी इसकी इजाजत नहीं देता। इस्लाम इस बात का कंडेम करता है कि आदमी एक चीज को पकड़ के रहना, तीन चार ऑप्शन रखे अल्लाह, दूसरे ऑप्शन फॉलो कीजिए। यही बात की गुजारिश है। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఈ యొక్క సమావేశానికి చేసినందుకు గౌరవ పెద్దలు కర్నూలు జిల్లా ఎస్పీ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, డిఎస్పీ మేడం గారికి, హైదరాబాద్ నుంచి అన్ని స్టేషన్ల సిఐ, పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, హిందూ ముస్లిం సోదరులందరికీ కూడా ఈ యొక్క సమావేశం హాజరైన నా యొక్క ధన్యవాదాలు.
గతంలో కొన్ని ఇన్సిడెంట్ జరిగాయి, అది కొంతమంది వల్లనే అని చెప్పాలంటే మన అందరం కూడా తెలుసు. అదే అదునుగా భావించి ఆధునిక అభివృద్ధికి ఆటంకం కలిగిన విషయాలను పదే పదే ప్రస్తావించడం మంచిది కాదని చెప్పని నేను తెలియజేస్తున్నాను. అలాగే హిందూ మనోభావాలని ముస్లింలు గౌరవించాలి, ముస్లింల యొక్క మనోభావాలను హిందువులు గౌరవించాలి. సమాజంలో ఒకరిపైన ఒకరు ఆధారపడుతున్నాం, అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కనుక ఆధునిక అభివృద్ధికి ఇరు వర్గాల వారు అలాగే ఇతర వర్గాల వారు అందరికీ కూడా సహకరించాలని చెప్పని, పండుగ వాతావరణం చక్కగా జరగాలని చెప్పని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్పీ గారికి, అలాగే ఆ నిబంధనల ప్రకారం పాటిస్తూ ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నట్లయితే పండుగ వాతావరణం బాగానే ఉంటుంది. తర్వాత మా మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేసేటువంటి గతంలో ఏ రకమైనటువంటి ఏర్పాటు చేశారో దానికి అనుగుణంగానే ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తాము. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసి పెట్టాము. ఇంకా ఒక చిన్న విషయం అంటే ఇందాక మాట్లాడుతున్న వల్ల కొంతమంది పెద్దలు చెప్పారు, ఎక్కడికంటే అక్కడ చేయకుండా మామూలుగా మీరు మసీదులో కానీ లేదంటే ఒక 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 ప్రాంతంలో అనేది నోటిఫైడ్ ప్రాంతంలో అనేది ఒక ప్రాంతంలో చేసుకున్నట్టయితే మాకు లిఫ్ట్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి దీని మీద ముస్లిం సోదరులు కొంచెం ఆలోచన చేసి అలాంటి ప్రాంతంలో నుంచి అక్కడి నుంచే మీరు అది కుర్బానీ చేసుకుంటే బాగుంటుంది మా ఆశ. ఆ విధంగా చేసినట్టయితే నాకు కూడా పనిలో కొంచెం వెసులుబాటు అనేది ఉంటే ఉంటుంది, ఒక దగ్గర కలెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎక్కడెక్కడ స్లాట్ చేస్తారో అనేది కూడా మా శానిటరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, మేస్త్రీలు ఉన్నారో, తర్వాత ఎస్ఐలు ఉన్నారో, మా శానిటరీ ఇన్స్పెక్టర్లు, వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్లయితే ముందు రోజే మేము ఏర్పాటు చేసుకొని అవి లిఫ్టింగ్ చేయడానికి, ఎందుకంటే ఒక రోజు అయ్యి లేట్ అయిందంటే వాసన రావడము, ఇలాంటి దాని దుర్గంధం రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఎవరైతే కుర్బానీ చేస్తారో వాళ్ళందరూ కూడా మాకు ముందుగానే సమాచారం ఇచ్చినట్టయితే దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా మేము చేసుకోగలము. ఇది మా డిపార్ట్మెంట్ నుంచి చేసేది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే తదుపరి తదుపరి డేట్లలో కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. బక్రీద్ పండుగ రోజే కాకుండా శనివారం, ఆదివారం, సోమవారం కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా లేటుగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ముందుగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. సరే, మా డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి చేసే ఏర్పాటు చేయండి sir. Thank you sir. నేను ఈ పై టైంలో పెట్టాను అనుకోండి, లేని రూపంలో పుడతాయనే ఉద్దేశంతో బక్రీద్ పోయిన తర్వాత మీరు చెప్పినటువంటి విధంగా మనకి ఏదైతే గోశాల ఉందో ఆ గోశాల తరలించడానికి చాలా కార్యక్రమం చేసుకుంటున్నాను.